జనవరి 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలు వృషభ రాశి వారికి ఈ పేరుతో ఉన్న స్త్రీ కారణంగా అఖండ రాజయోగం. 2025లో వీరి జీవితంలో అతి ముఖ్యమైన మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి జనవరి 1వ తేదీ మొదలు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, కలగబోయే మార్పులు ఏమిటి, ఏ విధంగా వీరు బ్రతకబోతున్నారు, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నంబర్ 8121913664. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశిగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశికి అధిపతి శుక్రుడు కావున స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. చాలా వీరు అందంగా అయితే ఉంటారు. కృతజ్ఞతా భావాన్ని వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఏ విధమైనటువంటి అద్భుతమైన మార్పులు చూడబోతున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మనోబలంతో ముందుకు సాగితే అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం కూడా మీకు అందనుంది. బంధుమిత్రులతో కలిసి కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటారు. భోజన సౌఖ్యం కలుగుతుంది. ఇష్టదైవారాధన శుభప్రదం. ఉద్యోగంలో శ్రద్ధ తగ్గకుండా చూసుకోవాలండి. గౌరవప్రదమైన జీవితం అయితే కనిపిస్తుంది. ఉత్సాహంతో పనిచేయండి. ఒత్తిడి పెరిగినా కూడా చూసుకోవాల్సిన అవసరం లేదు. గొప్ప ఆర్థిక లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా మేలే జరుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. జనవరి నెల మొదలుకొని జనవరి 1వ తేదీ మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అద్భుతమైనటువంటి సమయంగా మనమైతే చెప్పుకోవచ్చండి. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చాలా మంచి స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఎందుకంటే వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున ఈ రాశి వారి జీవితం చాలా అద్భుతంగా కూడా సాగుతుంది. ఈ రాశి వారికి పనిలో కొంత జాప్యం మరియు ఇబ్బందులు అయితే ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. మీరు కొన్ని ఆర్థిక నష్టాలను కూడా చవిచూడవచ్చు. ప్రణాళిక లేకపోవడం మరియు తప్పుడు నిర్ణయాల కారణంగా మీరు మీ యొక్క డబ్బును కోల్పోవచ్చు. ఈలోగా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకండి లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టవద్దండి. మీ మార్గంలో చాలా మార్పులను మీరు చూస్తారు. వృషభ రాశిలో ఉన్నవారు మీ కుటుంబ జీవితంలో భంగం కలిగించడానికి కొంతమంది ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి మనుషులకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచన. అంతేకాదు, ఈ పేరుతో ఉన్నటువంటి ఒక స్త్రీ కారణంగా మీకు అఖండ రాజయోగం అయితే పట్టబోతోంది. ఏ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా మీ జీవితంలో మార్పులు జరగబోతున్నాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ముఖ్యంగా ఎస్ అక్షరం, ఇంగ్లీష్ అక్షరం, సాక్షరం, తెలుగు అక్షరంతో కూడా పేరు మొదలయ్యేటటువంటి స్త్రీ మీ జీవితంలోకి ఈ సమయంలో ప్రవేశించినట్లయితే కనుక మీరు అసలు వదులుకోవద్దండి. ఆ స్త్రీ కారణంగా మీకు ఈ సమయం అఖండ రాజయోగం అయితే పట్టబోతూ ఉంది. మీరు ఇప్పటి వరకు కూడా ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి మీరు కూడా ఈ సమయంలో విముక్తి పొందుతారు. ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు స్థానికులకు ప్రతిరోజు తలపైన కుంకుమ తిలకం పెట్టుకోవాల్సి ఉంటుంది. తులసి మొక్కకు నీరు సమర్పించడం మరియు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం, దీంతో మీరు ప్రతి దానిలోనూ కూడా విజయం సాధిస్తారు. ఈ రాశి వారు చెయ్యకూడని పనులు ఏమిటి అంటే ఇంటిని రెండుసార్లు శుభ్రం చేయవద్దండి. ఎందుకంటే ఒకసారి ఇంటిని ఊడ్చివేయడం ద్వారా ప్రతికూల శక్తి అనేది తొలగిపోతుంది. మరియు మనం ఇంటిని రెండోసారి శుభ్రం చేస్తే సానుకూల శక్తి కూడా అంతం అవుతుంది. కనుక ఇంటిని మాత్రం రెండుసార్లు అసలు శుభ్రం చేయవద్దు, ఒకసారి సరిపోతుంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏమిటి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం సహనం అనేది ఎప్పటికీ కోల్పోరు. అయితే వీరు ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండి పట్టుదలగా మారవచ్చు. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సైతం సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత కూడా చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి అయితే ఉంటుందండి. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి అయితే ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కూడా కలిగి ఉంటారు. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు అనేవి వీరు కోరుకుంటూ ఉంటారు. ఈ వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారు రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివినట్లయితే వీరికి లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం కూడా వీరికి జీవితంలో చాలా మేలు చేస్తుంది. వృషభ రాశి కృత్తిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. మృగశిర నక్షత్రం వారు పగడం ధరిస్తే వీరికి అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.